రాజకీయాలు రోజు రోజుకు రోజు రోజుకు భ్రష్టు పట్టిపోతున్నాయని అందరికీ తెలిసిన విషయమే. అండ్ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ వైపు ఈ గోడ దూకుళ్ళు మామూలు అయిపోతూ ఉన్నాయి. అండ్ అదే సమయంలోనే అధికారంలో ఉన్న వాళ్ళు మొత్తం పలుకుబడినో వ్యవస్థలను డబ్బును ఉపయోగించి ప్రజాస్వామ్యాన్ని దారుణాతి దారుణంగా అపహాస్యం చేసుకుంటూ ఫిరాయింపులను ఏ విధంగా ప్రోత్సహిస్తారో, ఎంత ఖర్చైనా పెట్టి కొనేస్తారో ఇంతకుముందు చాలాసార్లు చూసాం. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఏకంగా 23 మంది ఎమ్మెల్యేలను లాగేసుకొని వాళ్ళు టెక్నికల్గా వైసీపీ ఎమ్మెల్యేలైనా కూడా మినిస్టర్ల పదవులు ఇచ్చారు. దానికి మళ్ళీ గవర్నరే ప్రమాణ స్వీకారం. ఇంక మనం ప్రజాస్వామ్యం గురించి ఏం మాట్లాడదాం? నెక్స్ట్ మరికొద్ది వెరీ సూన్ మళ్ళీ అటువంటి ఫిరాయింపులే మన కళ్ళ ముందు కనపడబోతూ ఉన్నాయి. విశాఖ చుట్టూ 3 జిల్లాలకు సంబంధించి స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి త్వరలో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. అందులో మళ్ళీ ఫిరాయింపులు కళ్ళ ముందు కనిపించబోతూ ఉన్నాయి. ప్రజాస్వామ్యం విశాఖ సముద్రంలో దూకేయబోతూ ఉంది. ఎస్, సీరియస్లీ వైసీపీ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఆయన ఎవరు? వంశీకృష్ణ. జనసేన పార్టీలకి ఏమో పోయినారు కదా, ఎమ్మెల్యే అయ్యారు ఆయన, అయినట్టున్నారు. అయితే అది ఖాళీ అయింది కదా, ఆయన అనర్హుడిగా ప్రకటించారు మామూలుగా. అప్పుడు దానికి ఎన్నికలు జరగాలి. తెలుగుదేశం పార్టీ కూటమి తరఫున గండి బాబ్జీని నిలబెడుతున్నారు. గండి బాబ్జీని అసలు బలమే లేదు. 841 మొత్తం అక్కడ ఉన్నటువంటి ఓట్లు స్థానిక సంస్థలకు సంబంధించి 11 ఖాళీగానే ఉన్నాయి. ఇక 830, అందులో 615 ఓట్లు వైసీపీవే ఉన్నాయి. 615. మిగతా వాళ్ళ ప్రత్యర్థులు అందరీ కలిపి 215 ఉన్నాయి. 215 నోళ్ళు తీసుకెళ్లి గండి బాబ్జీని అభ్యర్థిగా నిలబెట్టారంటే అధికారంలో ఉండి, దాని అర్థమేమని? ఎంతైనా బెదిరించు, ఎవరినైనా బెదిరించు, కేసులు పెట్టు, దడులు చేస్తామను, చంపుతామను, ఎంత డబ్బు అయినా ఇస్తామని చెప్పు, ఇటు సైడ్ వేసి ఓట్లు అయిపోయాని. దాని అర్థం అదే కదా. మరి ఎట్లా పోటీలో పెడతారు? దాని అర్థం అదే కదా. 615 వైసీపీకి ఉంటే 215 వాళ్ళు అభ్యర్థిగా నిలబెడుతున్నారంటే ఎంతమందిని కొనేయబోతున్నారు? రోడ్డు మీద పెట్టి కొనేయబోతున్నారు. ఒకవేళ వాళ్ళ ఫిరాయింపులే సక్సెస్ అయ్యి వాళ్ళు గెలిచే పరిస్థితి వచ్చిందనుకోండి, ఇంకెవరు ఎన్నికల్లో ఏం పోటీ చేయక్కర్లే. ఇంత రేటుగా పెట్టి వేలం పాటలు కొనుక్కోవాలి. మేము ఎంత ఇస్తాం, మేము ఎంత ఇస్తాం, మేము ఎంత ఇస్తామని ఎక్కువ ఉన్న వాళ్ళు తప్పుకోవాల్సి ఉంటుంది, ఎక్కువ అమ్ముడుపోయిన వాళ్ళు. ఇంకా అదే లాస్ట్ మిగిలేటట్లుంది.
వీళ్ళు ఇక్కడ గెలిచేటట్లయితే చంద్రబాబు నాయుడు గారికి ధైర్యం కావచ్చు. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా చూసాం, ఎమ్మెల్యే కోటా కింద ఎమ్మెల్సీకి సంబంధించి బలం లేదుగా. మరి ఏ ధైర్యంతో నిలబెడుతున్నారు అనుకున్నారు అందరూ. వైసీపీ నుంచి నలుగురు ఎమ్మెల్యేలను కొనేసి మరీ ఓట్లు వేయించుకున్నారు. అప్పుడు అనురాధ గారు ఎమ్మెల్సీ అయ్యారు కదా టీడీపీ నుండి, బలం లేకుండా నిలబెట్టారు. అరే ఏ ధైర్యంతో అనుకున్నారు, నలుగురు ఎమ్మెల్యేలను కొనేశారు, ఫలితం వచ్చిన తర్వాత గెలిచారు ఆ మేడం గారు. మరి ఈసారి అంతే, ఫిరాయింపులు నడి రోడ్ల మీద కొనేయబోతున్నారు. మరి ఏ ధైర్యంతో నిలబెడతారు? అందరు కలుపుకుని 215 మంది ఉన్నారు, ఏ ధైర్యంతో పోటీ చేస్తున్నారు? గెలుస్తామని అంటే ఇంక అందరూ పెద్ద పెద్ద సార్లు అందరూ రంగంలో దిగుతారు. ఎక్కడెక్కడ సిఐలు, ఎస్ఐలు, డిఎస్పీలు, ఎస్పీలు, అధికారులు, ఇంకొకరు ఇంకొకరు. ఏంటి మరి మారుతారా, ఓటు వేస్తారా, లేకపోతే కేసులు పెట్టాలా, మీ సంగతి తేల్చాలా, బెదిరిస్తారు. దేనికోసమే ఇంక ఓట్లు, ఎన్నికలు ఇవన్నీ. ఇటువంటి వాళ్ళదంతా పై చేయటట్లయితే ఇంక మనం ఏం మాట్లాడుకోవాలి దేని గురించి? ఇంకా ఎవరి అధికారంలో ఉంటే ప్రజాస్వామ్యం వాళ్ళ ఇంటి చుట్టం అయిపోతుందా? వాళ్ళ ఇంట్లో దొడ్లో కట్టేస్తారా? <laughs> ఎంత అసహాయకరమయ్యా. చూద్దాం మరి ఫలితంలో 215 వాళ్ళకి ఎన్ని ఓట్లు వస్తాయి చూసిన తర్వాత ఎంత దారుణంగా ప్రజాస్వామ్యాన్ని దొడ్లో కట్టేసుకుంటున్నారో మనకు అర్థమవుతుంది ఇక.